నమస్తే అండి, welcome to my channel. ఈ వీడియోలో మనకి చైత్ర అమావాస్య అయితే రాబోతుందండి. అది కూడా ఆదివారం రాబోతుంది. ఆదివారం అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైన అమావాస్య. ఇలాంటి అమావాస్యలు వచ్చినప్పుడు మనం కొన్ని పరిహారాలు పాటించడం వలన మనల్ని, మన ఇంటిని, మన పిల్లల్ని నెగిటివ్ ఎనర్జీ నుండి, నరదృష్టి నుండి, దుష్ట శక్తుల బారి నుండి కాపాడుకోవచ్చు. అయితే ఆ పరిహారాలు ఏమిటి, అసలు ఈ ఆదివారం అమావాస్య ఏ తేదీన వస్తుంది, అమావాస్య గడియలు ఎంతవరకు ఉంటున్నాయి, ఈ గడియల్లో చేయవలసిన లక్ష్మీదేవి పూజ ఏ సమయంలో చేయాలి, ఇంతకీ ఈ అమావాస్య రోజున ఇంటిని క్లీన్ చేసుకోవచ్చా లేదా, లేదంటే ఏ రోజు చేయాలి అనే విషయాలన్నీ కూడా ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తానండి. ఆదివారం అమావాస్య అనగానే కొంచెం భయంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఆదివారం అమావాస్య రెండూ కలిసి వచ్చిన రోజు చాలా శక్తివంతమైనది. మామూలు రోజుల్లో అమావాస్య వస్తే పెద్దగా మనం పట్టించుకోము. అదే ఆదివారం పూట మాత్రం అమావాస్య వస్తే మనం కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించాలి. ఇలాంటి రోజుల్లో దేవతలకు ఉన్న శక్తులు తగ్గిపోయి దుష్ట శక్తులకి శక్తులు పెరుగుతాయని అంటారండి. అందుకనే మన వంతుగా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేయడం వలన మనల్ని మనం రక్షించుకోగలుగుతాము. అలాగే అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం వలన మనకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. అమ్మవారికి పౌర్ణమి వేళల్లో చేసే పూజ కన్నా అమావాస్య రోజుల్లో అమ్మవారిని పూజిస్తే మరింత అమ్మవారి కరుణా కటాక్షం అనేది మనకి చేకూరుతుంది. అయితే అమ్మవారికి చేసే పూజ సాయంత్రం వేళల్లో అమావాస్య గడియలు ఉన్నప్పుడు మాత్రమే చేయాలండి. అలా అమావాస్య గడియలు మనకి ఈ ఏప్రిల్ నెలలో ఎప్పుడు ఉంటున్నాయి, అసలు మనకి ఈ ఆదివారం అమావాస్య ఏ రోజు వచ్చింది అనేవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మనకి ప్రతి నెల కూడా అమావాస్యలు వస్తూ ఉంటాయండి. ఒక నెలకి ఒక అమావాస్య అయితే వస్తుంది. మనకి ఇది చైత్ర మాసం కాబట్టి చైత్ర మాసం ఆఖరి రోజున అమావాస్య వస్తుంది. దాన్నే చైత్ర అమావాస్య అని అంటారు. మనకి ఏ నెలతో అమావాస్య వస్తుందో ఆ నెల పేరు బట్టి మనకి అమావాస్యలు అనేవి జరుపుకుంటాము. ఈసారి మనకి ఈ చైత్ర అమావాస్య అనేది ఆదివారం రాబోతుంది. 2025 ఏప్రిల్ 27వ తేదీన ఆదివారం అమావాస్య వస్తుందండి. ఇంకా అమావాస్య గడియలు ఏప్రిల్ 27వ తేదీన తెల్లవారుజామున 3:48 ప్రారంభమై ఇదే రోజు రాత్రి 1:22 వరకు అమావాస్య గడియలు అయితే ఉంటున్నాయండి. అంటే మనకి ఆదివారం రోజంతా కూడా మనకి అమావాస్య అయితే ఉంటుంది. ఇంకా ఈ అమావాస్య రోజు చేసే లక్ష్మీ పూజ ఏ సమయంలో చేయాలనంటే సాయంత్రం 6:24 నుండి 7:54 వరకు అమృత గడియలు అయితే ఉన్నాయండి. ఈ సమయంలో లక్ష్మీ ఆరాధన చేసుకుంటే చాలా చాలా మంచిది. ఒకవేళ సాయంత్రం పూట మాకు కుదరదండి అని అనుకునేవారు ఉదయం అయినా సరే చేసుకోవచ్చు. మరి 11, 12 గంటలకి చేయకుండా ఉదయాన్నే అంటే 8 గంటల లోపైనా లేదంటే 9 గంటల లోపైనా సరే మీరు అమ్మవారికి పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి.
ముఖ్యంగా ఈ రోజున పితృతర్పణాలు వదలడం, పితృదేవతలను పూజించడం లాంటివి చేస్తే మనకున్న పితృదోషాలన్నీ కూడా తొలగిపోయి మన పూర్వీకులు అంటే స్వర్గస్థులైన పెద్దల ఆశీర్వాదం కూడా మనకు కలుగుతుంది. ఈరోజు కాకికి అన్నం పెట్టడం, పెద్దల పేరు మీద దాన ధర్మాలు చేయడం చాలా మంచిది. ఇంకా ఈ అమావాస్య రోజుల్లో మనం ఇంటిని శుభ్రం చేసుకోవచ్చా లేదా అంటే ఎప్పుడు కూడా మనం అమావాస్య ముందైనా ఇంటిని శుభ్రం చేసుకోవాలండి, లేదంటే అమావాస్య అయిపోయిన తర్వాత అయినా సరే మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అమావాస్య ఉన్నప్పుడు మాత్రం ఇంటిని శుభ్రం చేసుకోవడం లాంటివి ఏమి కూడా చేయకూడదు. మీరు అమావాస్య ముందు శనివారం అయినా సరే మీరు ఇంటిని క్లీన్ చేసుకోవచ్చండి. లేదంటే అమావాస్య అయిపోయిన తర్వాత మనకి ఏప్రిల్ 28వ తేదీన సోమవారం వచ్చింది కాబట్టి మీరు సోమవారం అయినా సరే మీరు ఇంటిని శుభ్రం చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో 27వ తేదీన ఆదివారం అమావాస్య రోజుల్లో మీరు ఇంటిని శుభ్రం చేయడం లాంటివి ఏమి కూడా చేయకండి. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారికి అమావాస్య గడియలు అంటే చాలా ఇష్టం అండి. ఇలాంటి అమావాస్య గడియలు ఉన్నప్పుడు మనం ఇంటిని పూజా మందిరాన్ని అది శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న అమ్మవారు బయటకు వెళ్ళిపోతుందని ఒక చిన్న నమ్మకం అండి. ఇలాంటి నమ్మకాలు అవి మాకు లేవండి అని అనుకుంటే మీ ఇష్టం, కానీ మేము అన్నీ నమ్ముతామని అనుకునేవారైతే అమావాస్య అయిపోయిన తర్వాత మాత్రమే ఇంటిని శుభ్రం చేసుకోండి. అయితే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులను కానీ నెగిటివ్ ఎనర్జీని కానీ తరిమి కొట్టేందుకు ఇల్లు తుడిచేటప్పుడు నీటిలో కొద్దిగా కల్లుప్పు వేసి శుభ్రం చేసుకోండి. ఇలా అయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఈ అమావాస్య రోజుల్లో మనం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, మనం పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనేవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అమావాస్య రోజుల్లో చీపురు కొనడం మంచిది కాదని మన పెద్దలు అంటూ ఉంటారండి. అలా కొనడం వలన లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుందని అంటారు. అందుకని ఈ రోజుల్లో చీపురు మాత్రం అసలు కొనకండి. ఇంకా తర్వాత ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం లాంటివి అసలు చేయకూడదు. కనీసం గడ్డం కూడా తీసుకోకూడదని మన పండితులు చెబుతూ ఉంటారండి. ఎందుకంటే మనం కత్తిరించిన గోర్లు కానీ లేదంటే జుట్టు కానీ మన శత్రువులకి చిక్కితే దానితో చేతబడి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకని ఈ రోజున ఇలాంటి పనులేమి చేయకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అమావాస్య రోజున దాన ధర్మాలు, నదీ స్నానాలు, సూర్యుడిని పూజించడం వలన మన పూర్వీకుల్ని ప్రసన్నం చేసుకోవచ్చు. ఈరోజు స్వచ్ఛమైన ఆవు నేతితో దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని ఈశాన్యం దిక్కులో ఉంచడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలుగుతుంది. కష్టపడి పని చేసినా సరే విజయం సాధించలేకపోతున్నామని అనుకునేవారు ఈరోజు బియ్యం పిండిలో చక్కెర కలిపి చీమలకి తినిపించాలండి. ఇలా చేస్తే మనం అన్నిట్లో విజయం సాధిస్తాము. అలాగే ఈ అమావాస్య రోజుల్లో కొత్త బట్టలు కొనకూడదని అంటారండి. అలాగే వేసుకోకూడదని కూడా అంటారు. ఎందుకంటే మనం వేసుకొని బయటికి వెళ్ళినట్లయితే తప్పకుండా మనకి నరదిష్టి అనేది తగులుతుందండి. దానివల్ల అనేక అగచాట్లు పడాల్సిన పరిస్థితి అయితే రావచ్చు. అందుకని ఈరోజు కొత్త బట్టలు వేసుకోవడం లాంటివి ఏమి కూడా చేయకండి.
ఒకవేళ ఇలాంటి రోజుల్లో పుట్టినరోజులు లాంటివి ఏమైనా వచ్చినట్లయితే ముందు రోజే మీరు కొని తెచ్చుకోండి. అలాగే ఈ అమావాస్య రోజున మీ పుట్టినరోజు అయినట్లయితే బట్టలు వేసుకొని మీరు ఇంట్లోనే ఉండాలండి, బయటకు ఎక్కడికి వెళ్ళకూడదు. అలాగే మన ఇంటి సింహద్వారం దగ్గర చెరో వైపున కూడా పసుపు కుంకుమ నిమ్మ చెక్కలను అయితే తప్పనిసరిగా పెట్టాలండి. మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా చేయాలండి. ఇంకా ఉప్పుతో చేయవలసిన పరిహారాలు కూడా ఉన్నాయి. అలాగే మన ఇంటికి ఉన్న దిష్టి పోవాలి అంటే ఇలా కొబ్బరికాయ పైన హారత వెలిగించి 3 సార్లు క్లాక్ వైజ్ అలాగే 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పి దిష్టి తీసేసి ఆ కొబ్బరికాయని పగలగొట్టేయండి. అలా పగిలిన కొబ్బరి చిప్పల్ని ఏదైనా నీటిలో కానీ మొక్కల మొదట్లో కానీ వేసేయండి. మనం మాత్రం అసలు తినకూడదు. అలాగే ఈరోజు మన ఇంటి సింహద్వారానికి గుమ్మడికాయ కానీ కలబద్ద కానీ పటిక కానీ కడితే చాలా చాలా మంచిదండి. అయితే ఇవన్నీ కూడా ఎలా కట్టాలి ఈ వీడియోస్లో చెప్పాను చూడండి, డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. ఇంకా చిన్నపిల్లల్ని అయితే అసలే బయట పంపించకూడదండి. అమావాస్య అంటేనే ఒక చీకటి రాజ్యం. ఇంకా ఆదివారం అమావాస్య అంటే ఎంత భయంకరంగా ఉంటుందో మనం ఊహించలేము. వాటన్నింటి నుంచి మన ఇంటిని, మన పిల్లల్ని, మన కుటుంబాన్ని కాపాడుకోవాలి అని అనుకుంటే ఈ చిన్న పరిహారాలు అయితే మనం తప్పకుండా పాటించాలండి. ఈ పరిహారాలన్నీ కూడా నేను ఇక్కడున్న ఈ వీడియోలో చెప్పాను చూడండి. అన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయండి. అంతవరకు బాగోలేని పిల్లలు ఇలా చేయడం వలన వెంటనే లేచి కూర్చుంటారు. అంత శక్తివంతమైన పరిహారాలండి. ప్రతి అమావాస్యకి ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా మంచిదండి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉంటాము. ఒకవేళ ప్రతి నెల చేయలేకపోయినప్పటికీ కూడా కనీసం ఇలాంటి శక్తివంతమైన ఆదివారం అమావాస్య రోజుల్లో తప్పనిసరిగా చేయాలండి. అందుకని ఏప్రిల్ 27వ తేదీన ఆదివారం ఈ పరిహారాలన్నీ కూడా పాటించి మీ కుటుంబాన్ని రక్షించుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.